వస్తే రైతులకు అండగా ఉంటామని చెప్పి ఎన్నో గొప్ప గొప్ప ప్రగల్భాలు పలికి గతంలో లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పిన ప్రభుత్వాలు మీ అందరు తెలుసు. అప్పుడు ఇరవై రెండు వేల కోట్ల రుణమాఫీ చేస్తామని చెప్పి ఖాళీ తూతు మంత్రం మాటలు చెప్పి కేవలం పదేళ్ళు పదేళ్ళు అనుకుంటా నేను పదమూడు వేల కోట్లు మాత్రమే రుణమాఫీ అంటే బ్యాంకులకు ఇంట్రెస్ట్ కట్టిరు తప్ప రైతుల యొక్క పూర్తిగా అప్పు మాత్రం తీరలేదు, బ్యాంకులలో బకాయిలే ఉన్నాయి. అందుకే ఇవాళ రైతు బిడ్డ కాబట్టి, పాలమూరు బిడ్డ కాబట్టి, రైతు కష్టాలు తెలుసు కాబట్టి, రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి కాబట్టి ఇలా ధైర్యంగా ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, రాష్ట్రంలో ఇలా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేనప్పటికీ రైతులు ముఖ్యం. మనం రైతు బిడ్డ, నేను రైతు కుటుంబం నుంచి వచ్చినాం కాబట్టి రైతు బాగుంటే మనం అందరం బాగుంటాం, రైతు అన్ని విధాల అండగా ఉండాలనే యొక్క దిక్సూచి కల్పిస్తున్న, మార్గం కల్పిస్తున్న ముఖ్యమంత్రి కాబట్టే ఇవాళ రైతులందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఆ ప్రభుత్వాలలాగా చెప్పేది ఒకటి చేసేది ఒకటి కాకుండా అంచెలంచెలుగా విడతలు విడతలుగా ఏవైతే ప్రజలకిచ్చిన మాటను అన్ని విడతల వారిగా చేసుకుంటా పోతున్న ప్రభుత్వం కాబట్టి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, సబండ వర్గాలకు, ఉద్యోగస్తులకు, రైతులకు నిలబెట్టుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా మాజీ ఏఐసిసి అధ్యక్షులు రాహుల్ గాంధీ గారు వరంగల్ వేదికగా చెప్పిన మాట, రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తాం, తెలంగాణ రైతులంతా ఇబ్బందుల్లో ఉన్నారని తెలిసి వాళ్ళ కష్టాలను ఆదుకోవాలి, రైతులకు అండగా నిలబడాలి అనే ఉద్దేశంతో ఎన్నికలలో ఇచ్చిన మాట రేవంత్ గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మాట నిలబెట్టుకొని ఏకకాలంలో వచ్చే నెల రుణమాఫీ చేయబోతా ఉంది ప్రభుత్వం. లక్షల మంది రైతులకు ముప్పై ఒక్క వేల కోట్లతోని చేయబోతుంది ప్రభుత్వం. కాబట్టి నేను ముప్పై తొమ్మిది లక్షల మందికి
అన్న నా రైతులు ఎంతమంది అన్న ఒక్కసారి? తొమ్మిది లక్షల
రైతులు.
లబ్ధి చేకూరబోతుంది. అందుకుగాను మేమంతా కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో మేము ఎమ్మెల్యేలుగా రైతుల రుణం తీర్చుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది, హర్షం వ్యక్తం చేస్తున్నాం. మేము రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు ఎమ్మెల్యేలుగా మేమంతా రుణపడి ఉంటాం. తిరిగే విధంగా ఈ యొక్క కార్యక్రమం తీసుకున్నందుకు గతంలో కూడా మీ అందరికి తెలుసు, పత్రికా సోదరులకు కూడా తెలుసు, రైతులకు కూడా తెలుసు. యూపీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు పార్టీలకు అతీతంగా రైతులకు పూర్తి స్థాయిలో ఏకకాలంలో రుణమాఫీ చేసిన ప్రభుత్వము ఏదైనా ఉన్నది అంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే. ఇవాళ తెలంగాణలో రైతుల ప్రభుత్వం తెచ్చుకున్నారు కాబట్టి రైతులకు తప్పకుండా రుణమాఫీ చేస్తూ ఉన్నాం. రాష్ట్రం మనమందరం అర్థం చేసుకోవాలి రాష్ట్ర పరిస్థితి, గత ప్రభుత్వాలు ఏం చేసినాయి, ఇవాళ మన రాష్ట్రం కోరుకుంటూ మరి ఈ సమావేశానికి వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా. మీరు వార్తలు రాయాల్సిందిగా ప్రభుత్వం నుంచి సంక్షేమమైన, అభివృద్ధి అయిన, రైతు సంక్షేమమైన ఇవాళ ఏ విధంగా చేకూరుస్తున్నారు అనేది అందరూ అర్థం చేసుకోవాలనేదే నా యొక్క విజ్ఞప్తి. మళ్ళొక్కసారి ఈ కార్యక్రమానికి విచ్చేసి నిజంగా కూడా చెప్తున్నా, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మీరు కూడా స్వార్థ మంత్రి వర్యులకు రాహుల్ గాంధీ గారికి నేను నియోజకవర్గం తరఫున, రైతుల తరఫున శుభాకాంక్షలు తెలుపుతున్నాం, అభినందనలు తెలియపడుతున్నాం. ఎప్పటికి రుణపడి ఉంటామని కూడా చెప్తున్నాం. చాలా సంతోషం. ఈనాటి పత్రికా సమావేశానికి ఇచ్చేసినటువంటి
ఏ సపోర్ట్ చేయకు.
కుర్చీ సరిపోదు.
ఎలక్ట్రాన్ మీడియా, ప్రింట్ మీడియా, అదేవిధంగా రైతులు నచ్చంలో పెట్టాలి.
శం- శంకరన్న తెలుసు, పాలాభిషేకాలు చేసేసి అక్కడ పెరిగాయి.
పాలాభిషేకం ముఖ్యం కాదు, అంతేనా కాదు?
ఇక నోట్ చేయరా, కాంగ్రెస్ వాళ్ళు ఎవరు పాలాభిషేకం చేయరు, రాసుకో రాసుకో.